హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన తాలింపు శనగల రెసిపీ అయితే చూపించబోతున్నాను. శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకునే నైవేద్యాల్లో ఈ రెసిపీ కూడా ఒకటండి. ఆల్రెడీ మన ఛానల్లో చింతపండు పులిహోర, బెల్లం పరమాన్నం, గారెలు, చక్కెర పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. శనగలు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ఒక బౌల్లోకి ఒక కప్పుడు నల్ల శనగలను అయితే తీసుకుంటున్నానండి. తెల్ల శనగలు కూడా వాడుకోవచ్చు, కాకపోతే దేవుడికి ఎక్కువగా నైవేద్యం పెట్టేది మాత్రం ఈ నల్ల శనగలే పెడుతూ ఉంటాము. ఇప్పుడు వీటిలోకి నిండుగా నీళ్లు పోసుకుని ఒక రాత్రంతా కూడా నాననివ్వాలి. నేనైతే మరుసటి రోజు నానిపోయిన తర్వాత అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, నానిపోయాయి. ఇప్పుడు నీటిని నీట్గా రెండు మూడు సార్లు కడుక్కుని కుక్కర్లోకి వేసుకుని శనగలు మునిగేటంతగా నీళ్లు వేసుకుని రుచికి సరిపడగా ఉప్పును వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు నుండి నాలుగు విజిల్స్ అయితే రానివ్వాలి. చూసారు కదా, ఇక్కడ నాకు శనగలు అనేవి ఉడికిపోయాయి. నేనైతే ఇక్కడ నాలుగు విజిల్స్ అయితే పెట్టించాను. చేత్తో నలిపితే ఇలా మెత్తగా ఉడికిపోవాలి, లేదంటే మనకి తినడానికి అంతగా రుచి బాగోదు. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా స్ట్రైనర్ సహాయంతో వడపోసేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. తాలింపు కోసం అయితే ఈ నూనెను వేసుకుంటున్నానండి. ఇందులో ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు మినప్పప్పు, నాలుగు నుండి ఐదు ఎండుమిరపకాయలను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుని తాలింపునంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. శనగలకి తాలింపే మెయిన్ అండి. తాలింపు అనేది మాడిపోతే శనగలు కూడా మనకి అంతగా టేస్ట్ బాగోదు. కాబట్టి ఇది మాడిపోకుండా ఫ్రై చేసుకుని దీంట్లోకి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న శనగలను వేసేసుకోవాలి. పావు టీ స్పూన్ అంత పసుపు, వన్ స్పూన్ వరకు కారం వేసుకుని ఈ శనగలకి తాలింపు కారం అంతా కూడా బాగా పట్టేలాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అనుకుంటాం కానండి, శనగలు ఉడికించుకునేటప్పుడు సరిగ్గా ఉడికించుకోకపోతే నోటికి తినడానికి చాలా గట్టిగా ఉంటాయి, అసలు టేస్ట్ కూడా బాగోదు. ఇంతేనండి శనగల రెసిపీ. అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగల తాలింపు రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్ అయితే నా ఛానల్కి ఎంతగానో యూజ్ అవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.